Welcome to Kanigiri teachers academy. చాలా రోజుల తర్వాత మరలా మీతో ఇలా మాట్లాడడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మరి ఈ క్లాసెస్ బిజీతో మరి యూట్యూబ్ ద్వారా మీ ముందుకు రాలేకపోయాను. మరి తిరిగి మరలా వీలున్నప్పుడల్లా ఈ యొక్క అక్టోబర్ 3వ తేదీ నుంచి జరగబోయేటువంటి TET యొక్క పరీక్షా విధానం గురించి, మరి ఈ టైంలో ఎలా చదవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి ఇప్పుడు దాకా చదివినటువంటి విషయాలను ఎలా రివిజన్ చేసుకోవాలి, అలాంటి అంశాలతో మీ ముందుకు వస్తాను. మరి ఈరోజు మీ ముందుకు రావడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, మరి అక్టోబర్ 3వ తేదీ నుంచి మరి ఏపీ TET కి సంబంధించినటువంటి పేపర్ 2 మరియు పేపర్ 1కి సంబంధించిన ఎగ్జామ్ షెడ్యూల్ జరగబోతుంది. కాబట్టి మొదట్లో పేపర్ 1 వాళ్ళకి జరుగుతుందా, 2 వాళ్ళకి జరుగుతుందా అనేటువంటి విషయంలో ఇంకా మనకు ఒక క్లారిటీ లేదు. ఎవరికి జరిగినా కూడా ఆ పేపర్ 2 ఫస్ట్ పేజ్లో జరిగిందనుకోండి, అక్టోబర్ 3 నుంచి జరిగిందనుకోండి, ఒక 10 రోజుల తర్వాత పేపర్ 1 జరగడానికి అవకాశం ఉంది. లేదా పేపర్ 1 అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ అయిందనుకోండి, ఆ 1 వీక్ are 10 days తర్వాత పేపర్ 2 జరగడానికి అవకాశం ఉంది. సరే, ఏం నిర్వహిస్తారనేటువంటి విషయాన్ని మనం హాల్ టికెట్లు వచ్చేదాకా తెలియనటువంటి అంశం. ప్రభుత్వం అయితే అధికారికంగా ఇంకా ఏమీ ప్రకటించలేదు. సాంప్రదాయబద్ధంగా అయితే ఎప్పుడు కూడా పేపర్ 1 జరిగిన తర్వాతే పేపర్ 2 ఎగ్జామ్ జరిగేది గతంలో జరిగినటువంటి టెట్లన్నీ కూడా. కానీ ఈసారి మరి దానికి భిన్నంగా వార్తలు వినపడుతున్నాయి. మొదట పేపర్ 2 వాళ్ళకి నిర్వహించి ఆ తర్వాత పేపర్ 1 వాళ్ళకు నిర్వహిస్తారని. మరి ఇది ఎంతవరకు నిజమో చూడాలి మనం. మరి ఏదేమైనా అక్టోబర్ 3వ తేదీ నుంచి జరగబోయేటువంటి ఎగ్జామ్స్కి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈ TET రాసేటువంటి అభ్యర్థుల్లో చాలామంది, ఎక్కువ మంది అభ్యర్థులు 2011 నుంచి ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి టెట్లో రాసి అర్హత సాధించి ఉండి తిరిగి మరలా second time, third time, fourth time, అలా ఫిఫ్త్ టైం కూడా రాసేటువంటి అభ్యర్థులు చాలామంది ఉన్నారు, వాళ్ళ యొక్క స్కోర్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం. అలాగే మొదటిసారిగా TET రాసేటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. మరి మనకి 2017 నుంచి కూడా ఈ యొక్క TET ఎగ్జామినేషన్ అనేటువంటిది ఆన్లైన్లో జరుగుతుంది. మరి రేపు జరగబోయేటువంటిది కూడా ఆన్లైన్లోనే మీరు ఎగ్జామ్ రాయవలసి ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి చాలామంది అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని మరి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడానికంటే ముందు మరి గ్రాండ్ టెస్టులు పిల్లలకు నిర్వహించాలి. మరి ఎంతోమంది కోచింగ్ సెంటర్లకు వెళ్ళలేనటువంటి వాళ్ళు ఇంటి దగ్గర ఉండి ఇండివిజువల్గా ప్రిపేర్ అవుతూ ఉంటారు. హౌస్ వైఫ్లు అయితేమి లేదా వర్కింగ్ పర్సన్స్ అయితే ఏదో ఒక జాబ్ చేసుకుంటూ అలా పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులందరూ కూడా ఉన్నారు. మరి కోచింగ్ సెంటర్ వాళ్ళకి వెళ్ళే వాళ్ళకంటే అక్కడ ఏదో వాళ్ళు కోచింగ్ సెంటర్లో నిర్వహిస్తారు, కొంతవరకు వాళ్ళకు ఒక అవగాహన ఉంటుంది. కానీ మరి ఇంటి దగ్గర ఉండి ఇండివిజువల్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎక్కువ మంది ఉన్నారు. వారందరికీ ఉపయోగపడాలనేటువంటి ఆలోచనతో స్టేట్ వైడ్గా మేము సెప్టెంబర్ 15వ తేదీ నుంచి ఈ యొక్క TET ఎగ్జామినేషన్ని మరి ఆఫ్లైన్ మరియు ఆన్లైన్లో రెండు చోట్ల కూడా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఆఫ్లైన్కి సంబంధించి మరి TEACHERS ACADEMY కోచింగ్ సెంటర్ మరి కనిగిరి అలాగే విజయనగరంలో ఉంది కాబట్టి మా బ్రాంచి. ప్రస్తుతానికి ఆఫ్లైన్ వచ్చేసి పేపర్ పెన్సిల్ ఎగ్జామినేషన్ వచ్చేసి కనిగిరి మరియు విజయనగరంలో జరుగుతుంది. మరికొన్ని ప్రాంతాల నుంచి కూడా అభ్యర్థనలు వస్తున్నాయి. మా ప్రాంతంలో మేము నిర్వహించుకుంటాం, పేపర్స్ పంపండి అని చెప్పేసి మేము అలాంటి వాళ్ళకు కూడా చేయూతనివ్వాలనేటువంటి ఆలోచనతో ఇతర కోచింగ్ సెంటర్లు నడుపుకునేటువంటి వాళ్ళు కానీ, రీడింగ్ స్టడీ హాల్స్ నడుపుకునేటువంటి వాళ్ళు కానీ, లేదా ఇండివిజువల్గా పిల్లలు ఏదో హాస్టల్స్లో ఉంటూ ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు కానీ, మినిమం ఆ సరౌండింగ్స్లో ఉండేటువంటి అభ్యర్థులు మినిమం ఒక 100 మెంబర్స్ కానీ ఎక్కడైనా మీరు గేదర్ ఎగ్జామ్ నిర్వహించుకోగలిగితే పేపర్స్ పంపించడానికి TEACHERS ACADEMY సిద్ధంగా ఉంది. మరి అలా ఆయా ప్రాంతాల్లో ఉంటూ అక్కడ ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం లేనటువంటి వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో రాసుకోవచ్చు. TEACHERS ACADEMY Kanigiri యాప్ అని ఉంది. ప్రతి ఆదివారం కూడా మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు మీకు ఫైనల్ ఎగ్జామ్ ఎలా అయితే జరుగుతుందో అదే విధానంలో ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి మీరు మీ ఇంటి దగ్గర ఉంటూనే, మీరు మీ హాస్టల్లో ఉంటూనే, మీరు మీ ప్రాంతాలు ఎక్కడున్నా సరే, ఇండియా వైడ్ ఎక్కడ మీరున్నా సరే TEACHERS ACADEMY Kanigiri యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఒకవేళ ప్రతి ఆదివారం జరుగుతుంది మధ్యాహ్నం, ఒకవేళ ఆ రోజు మీకు ఏదైనా ఇబ్బంది ఉండి రాసుకోలేకపోయినా కూడా నెక్స్ట్ డే మళ్ళీ అదే ఎగ్జామ్ మీరు రాసుకోవచ్చు. అంటే ప్రతి ఆదివారం మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు ఎగ్జామ్ పేపర్ మీకు యాప్లో అందుబాటులో ఉంటుంది. ఆ రోజు మిస్ అయినటువంటి వాళ్ళకి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మీకు అది అవైలబుల్లోకి వచ్చేస్తుంది. అలా మీరు TET ఎగ్జామ్ రాసేంత వరకు పేపర్ మీకు అందుబాటులోనే ఉండడం అనేటువంటిది జరుగుతుంది. ఇలా ఎవరైతే విత్ ఇన్ టైంలో మధ్యాహ్నం 2 గంటల నుంచి 2 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ రాస్తారో వారందరికీ కూడా స్టేట్ వైడ్గా రాసినటువంటి అభ్యర్థులందరికీ కూడా మీకు ర్యాంక్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఆ యొక్క పరీక్ష విధి విధానాల గురించి చెప్పడానికి ఈరోజు మీ ముందుకి రావడం అనేటువంటిది జరిగింది. చూడండి, AP TET 2024 state level TET grand test series ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే సెప్టెంబర్ 3వ తేదీ నుంచి, సెప్టెంబర్ 15వ తేదీ నుంచి, సెప్టెంబర్ 15వ తేదీ నుంచి ఎప్పటిదాకా జరుగుతుందంటే అక్టోబర్ 6 వరకు. మరి మీరు కొంతమంది అనొచ్చు, సార్ అక్టోబర్ 3 నుంచే ఎగ్జామ్ జరుగుతున్నాయి కదని. ఒకవేళ పేపర్ 2 వాళ్ళకి ఫస్ట్ పేజ్ జరిగాయి అనుకోండి అమ్మ, సెప్టెంబర్ 15 ఒక ఎగ్జామ్, సెప్టెంబర్ 22 మరొక ఎగ్జామ్, సెప్టెంబర్ 29 మరొక ఎగ్జామ్, 3 ఎగ్జామ్స్ జరుగుతాయి. ఆ ఎగ్జామ్కి వెళ్ళేలోపే నాలుగో ఎగ్జామ్ నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. మీరు రాలేకపోయినా కూడా మీకు మీకు మొబైల్కి పంపడం అనేది జరుగుతుంది. ఓకే, ఆ తర్వాత పేపర్ 1 వాళ్ళకి జరిగేటప్పటికి అక్టోబర్ 12, 13 ఉంటుంది కాబట్టి వాళ్ళకి అక్టోబర్ 6 నుంచి 6వ తేదీన మళ్ళీ 4th grand test జరుగుతుంది. ఒకవేళ ఫస్ట్ పేజీలో పేపర్ 1 వాళ్ళకి జరిగిందనుకోండి, సేమ్ ప్రాసెస్ సెప్టెంబర్ 15 1, 22 1, 29 1, ఆ తర్వాత 1వ తేదీ మరలా నెక్స్ట్ అక్టోబర్ 1వ తేదీన 4వ గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అంటే మనకు 3 గ్రాండ్ టెస్ట్లు జరిగేటప్పటికి మనకు క్లారిటీ వస్తుంది, పేపర్ 1 వాళ్ళకి ఫస్ట్ జరుగుతుందా, పేపర్ 2 వాళ్ళకి ఫస్ట్ జరుగుతుందా. అలా ఎవరికైతే మొదట జరుగుతుందో లాస్ట్ ఎగ్జామ్ 3 రోజులు ముందుగానే మీకు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. దాని గురించి మీరు ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. మరి ఎగ్జామ్ అనేది ఎలా జరుగుతుందంటే ఆఫ్లైన్లో జరుగుతుంది, ఆన్లైన్లో కూడా జరుగుతుంది. కానీ మీరు ఫైనల్ ఎగ్జామ్ రాయవలసింది ఎలా? ఆన్లైన్లోనే రాయాలి. మరి ఆఫ్లైన్లో జరుగుతుంది, ఆన్లైన్లో కూడా జరుగుతుంది. అంటే ప్రస్తుతానికి కనిగిరి, అలాగే విజయనగరం, అలాగే గుంటూరు డిస్టిక్ వినుకొండ, అలాగే బాపట్ల జిల్లా చీరాల, ఇలాంటి చోట్ల ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అందుబాటులో ఉన్నాయి. రేపు ఎల్లుండి కల్లా ఇంకొన్ని సెంటర్స్ వాళ్ళ నుంచి అభ్యర్థనలు వస్తున్నాయి. దాన్ని పరిశీలించి మరికొన్ని ప్రాంతాలను కూడా ఆఫ్లైన్ ఎగ్జామ్ నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు సంబంధించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ప్రాంతాల్లో మీరు ఎగ్జామ్స్ నిర్వహించుకోవాలనుకుంటే మేమే ప్రింటెడ్ ఎగ్జామ్స్ పేపర్స్ మీకు పంపించడం జరుగుతుంది. మీరు జెరాక్స్ తీయాల్సిన అవసరం లేదు. 32 పేజీలతో బుక్లెట్ వస్తుందండి. 32 పేజీలతో మీకు క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్ ఎగ్జామ్ ఎలా జరుగుతుందో అదే స్టాండర్డ్తో బోత్ మీడియం ప్రశ్నాపత్రం తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో ఇవ్వబడుతుంది. ఎందుకంటే మనకు TET ఎగ్జామినేషన్ అనేటువంటిది బైలింగ్వెల్లో ఉంటుంది. ప్రతి ప్రశ్న ఇంగ్లీష్లో ఉంటుంది, దాని కింద తెలుగులో కూడా ఉంటుంది. బైలింగ్వెల్లో ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. మరి మొత్తం ఎన్ని గ్రాండ్ టెస్ట్లు నిర్వహించడం జరుగుతుందంటే 4 గ్రాండ్ టెస్టులు మొత్తం నిర్వహించడం జరుగుతుంది. ఇంతకుముందుకు చెప్పినట్టుగానే 4 గ్రాండ్ టెస్టులు నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి మీరు చెల్లించవలసినటువంటి ఫీజు కేవలం 500 రూపాయలు మాత్రమే. 500 రూపాయలు మాత్రమే. మీరు ఆఫ్లైన్ ఎగ్జామ్ రాసుకోవాలనుకున్నట్లయితే ఆయా సెంటర్స్కి వెళ్ళేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కనిగిరి కావచ్చు, లేదా విజయనగరం కావచ్చు, ఇంతకుముందు నేను చెప్పినట్టు వినుకొండ కావచ్చు, లేదా చీరాల కావచ్చు, ఎగ్జామ్ సెంటర్స్ మీద నేను మళ్ళీ రేపు ఒక వీడియో చేస్తాను. ఆ సెంటర్స్కి వెళ్ళి నేరుగా మీరు 500 రూపీస్ పే చేసి 4 గ్రాండ్ టెస్టులు 4 వారాలు మీరు రాసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కేవలం 500 రూపాయలు మాత్రమే 4 గ్రాండ్ టెస్టులు మీ దగ్గర తీసుకోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఆన్లైన్లో ఎగ్జామ్ రాసుకోవాలనుకున్నట్లయితే నేరుగా యాప్లను మీరు ఆ కోర్సును మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే ఎవరెవరికి ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నామంటే పేపర్ 1 SGT వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తాము. పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తాం. అలాగే పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహిస్తున్నాం. లాంగ్వేజ్ వాళ్ళకి ఎగ్జామ్ అనేటువంటిది నిర్వహించడం లేదు. దయచేసి దాన్ని దృష్టిలో ఉంచుకోవాలి. మీరు ఎవరైనా లాంగ్వేజ్ వాళ్ళకి ఎగ్జామ్ రాసుకోవాలి అనుకున్నట్లయితే 90 మార్క్స్ అందరికీ కామన్గా ఉంటుంది. మరి ఆ లాంగ్వేజ్ వాళ్ళు మీరు పేపర్ 2 ఎగ్జామ్ ఏదైతే ఉందో దాన్ని ఓకే, మరి మీకు అవైలబుల్ లేదు కాబట్టి లాంగ్వేజ్ తెలుగు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కానీ, లేదా లాంగ్వేజ్ హిందీ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు కానీ, లేదా లాంగ్వేజ్ హిందీ, ఇంగ్లీష్ ఆ తెలుగు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే మోడల్ కోసం మీరు ఎగ్జామ్స్ రాసుకోవాలనుకున్నట్లయితే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ అయినా రాసుకోవచ్చు, పేపర్ 2 సోషల్ స్టడీస్ అయినా రాసుకోవచ్చు. ఎందుకంటే 90 మార్క్స్ అనేది మీకు కామన్గా ఉంటుంది. అందరికీ కూడా 90 మార్క్స్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది కామన్గా ఉంటుంది. బోత్ మీడియాలో ఉంటుంది కాబట్టి హిందీ వాళ్ళైనా సరే రాసుకోవచ్చు. ఇంగ్లీషు మరియు తెలుగులో ఉంటుంది కాబట్టి ఇంగ్లీష్లో మీరు క్వశ్చన్ అర్థం చేసుకొని రాసుకోవచ్చు. మీకు జస్ట్ ఒక ఎక్స్పీరియన్స్ వస్తుందమ్మా. అంటే హిందీ వాళ్ళు మాకు ఎందుకు, తెలుగు వాళ్ళు మాకు ఎందుకు, ఇంగ్లీష్ వాళ్ళు మాకు ఎందుకు అంటారు కదా. అసలు అదే కనీసం మీరు ఆన్లైన్లో ఒక ఎగ్జామ్ అయినా రాయాలి కదా. కాబట్టి మీరు అలా ఏదైనా అలా మీరు రాసుకోవాలనుకున్నట్లయితే మీ ఎక్స్పీరియన్స్ కోసం 90 మార్క్స్ కామన్గా ఉంటుంది కాబట్టి మీరు పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ని పర్చేజ్ చేసుకొని 90 మార్క్స్ రాసుకోవచ్చు. ఆ 90 మార్క్స్లో మీకు స్కోర్ ఎంత ఉందనేటువంటిది మీరు తెలుసుకోవచ్చు. అలాగే పేపర్ 2 సోషల్ స్టడీస్ అయినా రాసుకోవచ్చు. ఏదైనా ఒకటి కామన్గా ఉంటుంది. ఇది నిర్వహించేటువంటి ఎగ్జామినేషన్ గురించి. మరి ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ గురించి ఆల్రెడీ మీ అందరికి కూడా ప్రిపరేషన్లో ఉన్నారు, ప్రిపరేషన్ చివరి స్థాయిలో ఉన్నారు. కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి వాళ్ళైతేనేమి, లేదా ఇండివిజువల్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అయితేనేమి, మీరందరూ కూడా ప్రిపరేషన్ చివరి స్థాయిలో ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా ఎగ్జామినేషన్ గురించి తెలుసు. అయినా కూడా నేను 1 or 2 minutes చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. పేపర్ 1 వాళ్ళకి పేపర్ 2 వాళ్ళకి కామన్గా ఏమున్నాయి? చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగోగి అనేటువంటిది ఒక 30 మార్క్స్ నిర్వహించడం జరుగుతుందమ్మా. అలాగే లాంగ్వేజ్ 1 తెలుగు వచ్చేసి 30 మార్క్స్ ఉంటుంది. అలాగే లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ వచ్చేసి కూడా 30 మార్క్స్ ఉంటుంది. కామన్ ఇవి 90 మార్క్స్ అనేటువంటివి పేపర్ 1 వాళ్ళకైనా పేపర్ 2 వాళ్ళకైనా కామన్గా ఉంటుంది. దయచేసి ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, పేపర్ 2 వాళ్ళకి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మెథడాలజీ ఉండదు. పేపర్ 2 వాళ్ళకి తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ మెథడాలజీ ఉండదు. కేవలం తెలుగుకు సంబంధించిన వ్యాకరణము మరియు పాఠ్య సంబంధిత అంశాలు ఉంటాయి. ఇంగ్లీషుకు సంబంధించిన గ్రామర్ మాత్రమే ఉంటుంది. పేపర్ 1 వాళ్ళకి మాత్రమే 24 మార్కులకి కంటెంటు, 6 మార్కులకి మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. ఈ 3 సబ్జెక్టులు అందరికీ కామన్గానే ఉంటాయి. ఇక పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి మిగతా 60 పేపర్ 1 వాళ్ళకి నాలుగో అంశంగా ఏముంటుంది? మ్యాథ్స్ ఉంటుంది, ఇది 30 మార్క్స్ ఉంటుంది. అలాగే ఈవీఎస్ ఉంటుంది, ఇది 30 మార్క్స్కి ఉంటుంది. ఈవీఎస్ ఉంటుంది, ఇది 30 మార్క్స్కి ఉంటుంది. అంటే 5 3 150. పేపర్ 1 వాళ్ళకి సంబంధించి 150 మార్కులకి 150 ప్రశ్నలు 150 మార్కులకు నిర్వహించడం అనేటువంటిది జరిగింది. మీ కంటెంట్ అంతా కూడా 1 నుంచి 8వ తరగతి వరకు మాత్రమే TET బేసిస్లో ఇవ్వడం అనేటువంటి జరిగిందండి. క్వశ్చన్ పేపర్ అంతా కూడా 1 నుంచి 8వ తరగతి వరకు మాత్రమే తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఇది పేపర్ 1కు సంబంధించి. అదే పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కానీ చూసినట్లయితే, పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించి కానీ చూసినట్లయితే పేపర్ 2లో మ్యాథ్స్ అండ్ సైన్స్లో మ్యాథ్స్ 30 మార్క్స్కి ఉంటుందమ్మా. అలాగే సైన్స్ వచ్చేసి 30 మార్క్స్కి ఉంటుందమ్మా. సైన్స్ వచ్చేసి 30 మార్క్స్కి ఉంటుంది. అంటే మొత్తం 150 మార్కులకు ఉంటుంది పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు. అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ వాళ్ళు కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వాళ్ళు కానీ, స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ వాళ్ళు కానీ, స్కూల్ అసిస్టెంట్ వీళ్ళందరూ కూడా మ్యాథ్స్ 30 మార్కులకు ఉంటుంది. అలాగే సైన్స్ కూడా 30 మార్కులకు ఉంటుంది. మరి మ్యాథ్స్లో 30 మార్కుల్లో 24 మార్కులు కంటెంట్, 6 మార్కులకు మెథడాలజీ ఉంటుంది. సైన్స్లో వచ్చేసి 24 మార్కులు కంటెంట్, 6 మార్కులకు మెథడాలజీ ఉంటుంది. ఈ సైన్స్లో కూడా బయాలజీ 12 మార్కులు, అలాగే ఫిజికల్ సైన్స్ వచ్చేసి 12 మార్కులు. మరి పేపర్ 2కు సంబంధించి సిలబస్ను ఏ స్థాయి నుంచి ఏ స్థాయి వరకు తయారు చేయడం జరిగిందంటే 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అమ్మ. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు టెక్స్ట్ బుక్స్ను ఫాలో అయ్యి పేపర్లు తయారు చేయడం అనేటువంటి జరిగింది. మెథడాలజీ వచ్చేసి బీఈడి టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని మెథడాలజీని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ప్యూర్లీ ACADEMY టెక్స్ట్ బుక్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్ పేపర్స్ని తయారు చేయడం అనేటువంటిది జరిగింది. ఇక పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి గమనించినట్లయితే పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి మరి మిగతా వాళ్ళకి మొత్తం ఉండేది కేవలం సోషల్ స్టడీస్ ఎన్ని మార్కులకు ఉంటుంది? 60 మార్కులకు ఉంటుంది. అంటే 48 మార్కులకు వాళ్ళ కంటెంట్ ఉంటుంది, 12 మార్కులకు వాళ్ళకి మెథడాలజీ అనేటువంటిది ఉంటుంది. సోషల్ స్టడీస్ ఎవరైతే పేపర్ 2 వాళ్ళు ఉన్నారో వాళ్ళ కంటెంట్ 48 మార్కులకి, వాళ్ళ మెథడాలజీ 12 మార్కులు. అందరికీ కూడా ఈ 90 మార్కులు కామన్గా ఉంటాయి. చైల్డ్ డెవలప్మెంట్ పెడగోగి 30 మార్కులు, తెలుగు 30 మార్కులు, ఇంగ్లీష్ 30 మార్కులు. పేపర్ 2 వాళ్ళకి మెథడాలజీ అనేది ఉండదు. ఈ సోషల్ స్టడీస్ కూడా కంటెంట్ కోసం 6 నుంచి 10వ తరగతి టెక్స్ట్ బుక్స్ని బేస్ అయ్యి పేపర్లు తయారు చేయడం జరిగింది. అలాగే మెథడాలజీ కోసం బీఈడి టెక్స్ట్ బుక్లను బేస్ చేసుకొని తయారు చేయడం జరిగింది. ఇది ఎగ్జామినేషన్ స్ట్రక్చర్కి సంబంధించినటువంటి అంశాలు. కాబట్టి గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకుని పేపర్ తయారు చేయడం జరిగింది. మరి ప్రతి ఆదివారం కూడా మధ్యాహ్నం 2 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల వరకు ఎగ్జామ్ నిర్వహించడం అనేది జరుగుతుంది, ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ. కాబట్టి ఆఫ్లైన్లో రాయాల్సినటువంటి అభ్యర్థులు మాత్రం ఆయా ఎగ్జామ్ సెంటర్కి ఆ సమయంలో వచ్చి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో రాయాల్సినటువంటి వాళ్ళు కూడా ఆ సమయంలో ఎగ్జామ్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ ఆ ఎగ్జామ్ జరిగిన రోజున మీకు ఏదైనా పర్సనల్ వర్క్ ఉండి మీరు అటెంప్ట్ చేయలేకపోయినా నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి ఏ రోజైతే ఎగ్జామ్ జరుగుతుందో, సండే ఎగ్జామ్ జరిగింది అనుకోండి మధ్యాహ్నం, ఆ రోజే మళ్ళీ 6 గంటలకు 7 గంటలకు ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నుంచి మీరు ఏ టైంలో అయినా సరే బిఫోర్ ఎగ్జామ్ జరిగిపోయినటువంటి ఎగ్జామ్ని మీరు రాసుకోవచ్చు. మీరు రాసుకున్నటువంటి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మీకు అందులో ఎన్నిసార్లు అయినా కూడా పేపర్ను మీరు అనాలిసిస్ చేసి చూసుకోవడానికి మీకు అవైలబిలిటీ ఉంటుంది. కాబట్టి ఫైనల్ ఎగ్జామ్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందో ఆ స్ట్రక్చర్ బేసిస్లోనే ACADEMY టెక్స్ట్ బుక్స్ని దృష్టిలో పెట్టుకొని చాలా ప్రామాణికంగా తయారు చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ ఎగ్జామ్స్ని మీరు రాయడం వలన మీ యొక్క ప్రిపరేషన్ స్థాయిని తెలుసుకోవడమే కాకుండా ఫైనల్ ఎగ్జామ్లో మీకు ఉండేటువంటి ఆ ఫీర్ ఏదైతే ఉంటుందో, పరీక్ష పట్ల మీకు ఉండేటువంటి భయం ఏదైతే ఉంటుందో ఆ భయాన్ని తొలగించుకొని చాలా ధైర్యంగా వెళ్ళి ఎగ్జామ్ని మీరు రాయవచ్చు. అంటే మనం ఎంత బాగా ప్రిపేర్ అయినా కూడా ఎగ్జామ్ టైంలో ఆ 2.5 గంట కానీ మనం సరిగా ఆ కంప్యూటర్తో వ్యవహరించలేకపోయినట్లయితే మనం టైం మేనేజ్మెంట్ అనేటువంటిది సరిగా చేసుకోలేం. కాబట్టి ఈ టైం మేనేజ్మెంట్ను మనం అంచనా వేసుకోవాలంటే కనీసం పరీక్షకి వెళ్ళే ముందు కొన్ని మార్క్ టెస్టులు అంటారు, గ్రాండ్ టెస్టులు ఖచ్చితంగా రాయవలసిందే. మనం గ్రాండ్ టెస్టులు రాయకుండా నేరుగా పోయి ఫైనల్ ఎగ్జామ్ రాద్దాం అనుకుంటే మీరు ఎంత బాగా చదివినా కూడా ఆ యొక్క 2.5 గంట మీరు ఆ ఎగ్జామినేషన్లో వ్యవహరించేటువంటి తీరు అనేటువంటిది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. సరిగా మౌస్ను మూవ్ చేయలేక, లేదు ఏ ప్రశ్నకు ఎంత సమయాన్ని మనం కేటాయించుకోవాలి. కొన్ని క్వశ్చన్స్ చాలా సులభంగా ఉంటాయి, కొన్ని క్వశ్చన్స్ చాలా ఆలోచనాత్మకంగా ఉంటాయి, కొన్ని క్వశ్చన్స్ ఎంత ఆలోచన చేసినా కూడా సమాధానం దొరకనటువంటి స్థాయిలో కూడా ఉంటాయి. మరి వీటిని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి, మొదట మనం ఎలాంటి క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు ఈ యొక్క మార్క్ టెస్టులు, గ్రాండ్ టెస్టులు రాయడం వల్ల మీకు అర్థమవుతాయి. ఫైనల్ ఎగ్జాము మీరు చాలా సక్సెస్ అవ్వడం, చాలా బాగా రాయడానికి మీకు దోహదపడతాయి. చాలా స్టాండర్డ్గా ఫైనల్ ఎగ్జామ్స్ ఏ స్థాయిలో ఉంటాయో అదే స్థాయిలో దృష్టిలో పెట్టుకొని తయారు చేయడం జరిగింది. మీకు తెలుసు, స్టేట్ వైడ్గా కూడా కనిగిరి TEACHERS ACADEMY వారి యొక్క ఎగ్జామ్ సిరీసు మరి అప్పటి నుంచి దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి మరి అభ్యర్థులను ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, మధ్యలో ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా ఆ అవాంతరాలను అధిగమిస్తూ మరి విద్యార్థులను ఎప్పుడు కూడా ఏదో ఒకటి వాళ్ళకి చేయూతనివ్వాలి, వాళ్ళ ప్రిపరేషన్లో ఉండే విధంగా చేయాలని చెప్పేసి కనిగిరి TEACHERS ACADEMY ప్రయత్నము చేస్తూనే ఉంది. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈ TET గ్రాండ్ టెస్ట్ సిరీస్ కాబట్టి స్టేట్ వైడ్గా ఉండేటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు ఈ సిరీస్ని సక్రమంగా ఉపయోగించుకోండి. మరి ఇంతకుముందే నేను చెప్పాను, రాష్ట్ర వ్యాప్తంగా మీ ప్రాంతంలో TET ఎగ్జామ్స్ని ఎవరైనా నిర్వహించుకోవడానికి ఆసక్తి ఉంటే వాళ్ళకి ఫ్రాంచైజ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఇక్కడ ఫ్రాంచైజ్ అంటే అర్థం ఏంటంటే, మనం చెప్పాము ఇంతకుముందే, ఈ యొక్క టెస్ట్ సిరీస్ ఫర్ క్యాండిడేట్ ఎంత, 500 రూపీస్. ఎవరైతే దీన్ని ఫ్రాంచైజ్ తీసుకొని అక్కడ ఎగ్జామ్ నిర్వహించుకుంటారో వాళ్ళకి ఇందులో 50% ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. 250 రూపాయలు ఫర్ క్యాండిడేట్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే మినిమం ఒక 100 మెంబర్స్ ఉంటేనే వాళ్ళకి మేము ఫ్రాంచైజ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మీరు చేసుకోవాల్సిందల్లా ఒకే ఒక పని, అక్కడ ప్రతి సండే ఎగ్జామ్ జరగడం కోసం ఒక ప్రైవేట్ స్కూల్ లేకపోతే కాలేజ్ ఎగ్జామ్ సెంటర్ ఒక రూమ్ మీరు సెట్ చేసుకొని అక్కడ లోకల్గా మీరు అడ్వర్టైజ్మెంట్ చేసుకొని పిల్లల్ని కానీ గ్యాదర్ చేసుకోగలిగితే మీరు అక్కడ వసూలు చేసేటువంటి ఫీజు ఏదైతే ఉంటుందో, ఇప్పుడు 100 మెంబర్స్ వచ్చారనుకోండి, ఈ 100 మెంబర్స్కి 500 వంతున మీరు వసూలు చేసేసి మాకు కేవలం ఈచ్ క్యాండిడేట్ 250 వంతున అంటే 50% మాకు పంపిస్తే చాలు, మాకు ఆ యొక్క క్వశ్చన్ పేపర్ ఖర్చు కోసం మాత్రమే మేము అడుగుతున్నాం. అంతకుమించి ఏ ఆదాయాన్ని కూడా ఆశించడం లేదు. ఆ 4 గ్రాండ్ టెస్టులని 250 రూపాయలకి నిర్వహించడం అంటే మరి ఒక్కొక్క ఎగ్జామ్కి ప్రింటింగ్ అయితేనేమి తయారైతేనేమి ఒక్కొక్క ఎగ్జామ్కి 100 రూపీస్ ఖర్చు పడుతుంది. కాబట్టి ఇంకా దాంట్లో ఇంకా కూడా ఇన్స్టిట్యూట్ కొంత లాస్ బేర్ చేసుకుని నిర్వహిస్తుందంటే కారణం ఏంటంటే ఎక్కువ మంది విద్యార్థులకి ఉపయోగపడాలనేటువంటి ఒక ఆలోచనతో. కాబట్టి ఎవరైనా సరే కోచింగ్ సెంటర్ వాళ్ళు కావచ్చు, లేదా ఏదైనా ప్రైవేట్ సెక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, స్టడీ రూమ్స్ మెయింటైన్ చేస్తున్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా హాస్టల్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, పేపర్ 1 అయినా సరే, మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ 2 అయినా సరే, లేదా మ్యాథ్స్ పేపర్ 2 సోషల్ స్టడీస్ అయినా సరే ఫ్రాంచైజీ ఇవ్వాలంటే కనీసం 100 మంది అభ్యర్థులు మీరు గ్యాదర్ చేయగలగాలి. మినిమం 100 మందికి అయితేనే మేము పేపర్లు పంపించగలుగుతాం. కానీ 5 మందికి 10 మందికి పంపించాలంటే నిర్వహణ పరంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఏదేమైనా కూడా మాకు 12వ తేదీలోపు అంటే రేపు సాయంత్రం లోపు కానీ మీ యొక్క అభిప్రాయాన్ని కానీ తెలియజేసినట్లయితే నెక్స్ట్ ఎగ్జామ్కి మీకు పేపర్స్ పంపించడం అనేది జరుగుతుంది 15వ తేదీ కాబట్టి. కాబట్టి మీరు ఏదైనా ఆలస్యంగా అభిప్రాయాన్ని తెలియజేస్తే మేము ఆలస్యంగా పేపర్లు పంపాల్సి వస్తుంది. మీరు 15వ తేదీ కాకుండా నెక్స్ట్ 16వ తేదో 17వ తేదో ఎగ్జామ్ను నిర్వహించుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఈ డేటే కాదు, దీని తర్వాత డేట్కైనా మీకు అక్కడున్న పరిస్థితులను బట్టి మీరు వేరు వేరు డేట్లు ఇచ్చైనా సరే మీరు ఆఫ్లైన్ ఎగ్జాము నిర్వహించుకోవచ్చు. కానీ ఆన్లైన్ అనేటువంటిది నేరుగా యాప్లోనే పర్చేజ్ చేయవలసి ఉంటుంది కాబట్టి స్టేట్ వైడ్గా ఒకే రోజు ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. ఆఫ్లైన్ ఎగ్జామ్ అనేటువంటిది ఆయా మీ ప్రాంతాల్లో ఉండేటువంటి సౌకర్యార్థాన్ని బట్టి మీరు వేరు వేరు తేదీలు ఇచ్చి కూడా నిర్వహించుకోవచ్చు. మేము నాలుగు గ్రాండ్ టెస్టులు మీకు పంపించడం అనేటువంటిది జరుగుతుంది. మరి అలాగే అన్ని ముఖ్య జిల్లా కేంద్రాలు మరియు ఇతర ముఖ్యమైన నగరాల్లో కూడా ఎగ్జామ్ నిర్వహించడానికి కోఆర్డినేటర్లు కావాలి. ఫ్రాంచైజ్ అంటే దాని మీనింగ్ అదే, కోఆర్డినేటర్ అయినా ఫ్రాంచైజ్ అయినా సరే మీరు అక్కడ ఉండి నిర్వహించుకోగలిగితే మీకు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మరి మీకు ఎవరికైనా ఆసక్తి ఉన్నట్లయితే 9440479361, 9440479361 నెంబర్కు మెసేజ్ కానీ లేదా మీరు డైరెక్ట్గా ఫోన్ కానీ చేసినట్లయితే ఇంకా మీకు ఏవైనా సందేహాలు ఉన్నట్లయితే మీకు ఆ సందేహాలకు తగిన ఆన్సర్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మరి ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయంటే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, సెప్టెంబర్ 15 నుంచి ఎగ్జామ్స్ అనేటువంటివి ప్రారంభమవుతాయి. మరి ప్రస్తుతానికి ఆఫ్లైన్ జరిగేటువంటి కేంద్రాలు కనిగిరి. మరి కనిగిరిలో ఎగ్జామ్ రాయాలనుకునేటువంటి వాళ్ళు 9848661318, 9848661318. విజయనగరంలో ఎగ్జామ్ రాయాలనుకున్నటువంటి వాళ్ళు 9441316768, 9441316768. ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీరు ఆఫ్లైన్లో మీ పేరు నమోదు చేసుకోవచ్చు. ముందు పేరు నమోదు చేసుకున్నట్లయితే నేరుగా ఎగ్జామ్కి వచ్చిన రోజు మీరు అమౌంట్ని పే చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. మరొకసారి చెప్తున్నాను, పేపర్ 1 SGT వాళ్ళకి, పేపర్ 2 మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి, పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకి మాత్రమే ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది. లాంగ్వేజ్ పండిట్స్కి ఎగ్జామ్స్ లేదు. లాంగ్వేజ్ PANDITS ఎవరైనా మీరు ఎగ్జామ్ రాసుకోవాలనుకుంటే హిందీ కానీ ఇంగ్లీష్ కానీ తెలుగు వాళ్ళు కానీ పేపర్ 2 రాసుకున్నట్లయితే కామన్గా ఉండే 90 మార్క్స్ మీకు చాలా హెల్ప్ అవుతాయి. మరి ఆఫ్లైన్కి వచ్చి ఎగ్జామ్స్ రాసుకోవడానికి అవకాశం లేనటువంటి వాళ్ళు ఆన్లైన్లో రాసుకోవచ్చు. ఎందుకంటే మీరు రేపు రాసేది ఆన్లైన్ ఎగ్జామే కాబట్టి ఆఫ్లైన్ అనేది వీలుంటే రాసుకోండి, కానీ మీరు ఆన్లైన్లో రాసుకుంటేనే మీకు ఎక్కువగా బెనిఫిట్ అనేటువంటిది ఉంటుంది. అంటే ఆన్లైన్లో మీరు రాసే ఎగ్జామ్ ఆన్లైన్ కాబట్టి ఆన్లైన్లో ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఎక్కువగా అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి స్టేట్ వైడ్గా మీరు ఎక్కడైనా ఉండి సరే ఎవరితో మీరు కలవాల్సిన అవసరం లేదు. ఇండివిజువల్గానే teachers academy Kanigiri, teachers academy Kanigiri యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి, TEACHERS ACADEMY KANIGIRI యాప్ను మీరు గూగుల్ ప్లే స్టోర్ నుంచి, గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి TEACHERS ACADEMY KANIGIRI అని కానీ సెర్చ్ చేసినట్లయితే మీకు TET DS SGT SC అని చెప్పేసి సర్వేపల్లి రాధాకృష్ణ గారి బొమ్మతో ఉండేటువంటి ఆ లోగో మీకు కనపడుతుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అక్కడ AP TET paper 1 అనే ఒక logo, AP TET paper 2 maths and science, AP TET paper 2 social studies అనేటువంటి ఫోల్డర్స్ ఉంటాయి. ఆ ఫోల్డర్లకు వెళ్ళి మీరు డైరెక్ట్గానే పర్చేజ్ చేసుకోవచ్చు. ఒకవేళ అందులో మీకు ఏదైనా పర్చేజ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండి మీకు అవగాహన లేకపోయినట్లయితే కనిగిరి TEACHERS ACADEMY number call చేయండి. 98 కనిగిరి TEACHERS ACADEMY కి నేరుగా మీరు కాల్ చేయొచ్చు. 98 48 66 13 18, లేదా చివరి 1318 బదులు 2328, 98 48 66 13 18 కానీ లేదా 2328 కానీ ఈ రెండు మొబైల్స్ అందుబాటులో ఉంటాయి కనిగిరి TEACHERS ACADEMY. ఒకవేళ ఆన్లైన్లో మీకు ఏదైనా దాన్ని పర్చేజ్ చేసుకోవడం మీకు చేతగాకపోతే. కాబట్టి ఇది ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. మరి వీలైనంత వరకు స్టేట్ వైడ్గా మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. రేపటి వీడియోలో మరలా నేను మీకు ఈ ఫ్రాంచైజ్ సెంటర్స్, ఆఫ్లైన్ సెంటర్స్ ఎక్కడెక్కడ నిర్వహిస్తున్నారు, అక్కడ ఉండేటువంటి కోఆర్డినేటర్స్ ఎవరు, వాళ్ళ యొక్క ఫోన్ నెంబర్ ఏంటి, వాళ్ళు మీరు ఎలా అప్రోచ్ అవ్వాలనేటువంటి డీటెయిల్స్తో రేపు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి I wish you all the best. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క TET టెస్ట్ సిరీస్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.